S G F జిల్లా క్రికెట్ టోర్నమెంట్ విజేతగా తాండూర్ జట్టు వికారాబాద్ జట్టుపై ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. School Games Federation of India S G F ఆధ్వర్యంలో నిర్వహించిన అండర్ పద్నాలుగు జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో తాండూర్ జట్టు విజేతగా నిలిచింది. శనివారం పరిగి మినీ స్టేడియంలో తాండూర్, వికారాబాద్ జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరిగింది. అయితే టాస్ గెలిచిన తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న వికారాబాద్ జట్టు తొమ్మిది వికెట్ల నష్టానికి అరవై ఏడు పరుగులు చేసింది. అనంతరం బరిలోకి దిగిన తాండూర్ జట్టు మరో మూడు ఓవర్లు మిగిలి ఉండగానే కేవలం రెండు వికెట్లు కోల్పోయి అరవై ఎనిమిది పరుగులు చేసి విజేతగా నిలిచింది. అయితే ఈ టోర్నమెంట్లో తాండూర్ జట్టు కెప్టెన్ కీపర్ కనవ్ పండిత్, ఆల్రౌండర్ రిష్విత్ చంద్ర, బౌలర్లు అభిలాష్, అర్నవ్ తదితరులు ఫైనల్ మ్యాచ్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈ టోర్నమెంట్లో తాండూర్ జట్టు క్రీడాకారులు కనవ్ పండిత్ తొంభై నాలుగు పరుగులు, రిష్విత్ చంద్ర డెబ్బై ఏడు పరుగులు చేసి టాప్ స్కోరర్లుగా నిలిచారు. అయితే అలాగే టోర్నీలో అభిలాష్ పది వికెట్లు తీసి టాపర్గా నిలిచారు. ఈ టోర్నమెంట్లో జిల్లా organising secretary Anantaiah, cricketer tournament organising secretary Krishnamurthy, పీఈటీలు అమ్మదాస్ కాజా, నరసింహులు, రాజేందర్ రెడ్డి, గోపాల్, రాజేందర్, విజయభాస్కర్, రాజు, మధు తదితరులు పాల్గొన్నారు.
राजू ना, हाँ राइट, इधर आओ भास्कर चलो फरहान इधर आ बेटे, उनके बाजू आ, कार के बाजू आ, हाँ चल।
ఫరాన్ దా నువ్వు ఏ దా అరుణ్ దా శేషాద్రి.
देखते जाओ इधर, डालने के बाद इधर देखो फोटो लेते
ఓకే.
आराम से एक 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 जाओ, एक एक लो, एक एक लो,
అవును ఓకే ఓకే దారా.
जा रे
అన్నా.
जा जा मियाँ जाओ वे जाओ वे बैठो वहीं बैठो
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.